RS Brothers mega shopping mall ప్రముఖ సినీ తార మీనాక్షి చౌదరి గారిచే ఈ నెల 27న గొప్ప ప్రారంభం. అందరికీ ఇదే మా ఆహ్వానం. RS Brothers mega shopping mall, Gachibowli.
Tirupati శ్రీకాళహస్తిలో వైసీపీ మండలాధ్యక్షుడు చెవిరెడ్డి మధుసూదన్ రెడ్డి తల్లిదండ్రులపై దాడి జరిగింది. ఈ ఘటనలో మధుసూదన్ రెడ్డి తల్లి జయమ్మ మృతి చెందగా తండ్రి మహదేవరెడ్డికి తీవ్ర గాయాలయ్యాయి. ప్రస్తుతం మహదేవరెడ్డి ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. దోపిడీ దొంగల పనా లేక రాజకీయ కారణాలతో దాడి జరిగిందా అనే విషయం తెలియాల్సి ఉంది. Tirupati శ్రీకాళహస్తిలో వైసీపీ మండలాధ్యక్షుడు చెవిరెడ్డి మధుసూదన్ రెడ్డి తల్లిదండ్రులపై దాడి జరిగింది. ఈ ఘటనలో మధుసూదన్ రెడ్డి తల్లి జయమ్మ మృతి చెందగా తండ్రి మహదేవరెడ్డికి తీవ్ర గాయాలయ్యాయి. ప్రస్తుతం మహదేవరెడ్డి ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. దోపిడీ దొంగల పనా లేక రాజకీయ కారణాలతో దాడి జరిగిందా అనే విషయం తెలియాల్సి ఉంది. Tirupati శ్రీకాళహస్తిలో వైసీపీ మండలాధ్యక్షుడు చెవిరెడ్డి మధుసూదన్ రెడ్డి తల్లిదండ్రులపై దాడి జరిగింది. ఈ ఘటనలో మధుసూదన్ రెడ్డి తల్లి జయమ్మ మృతి చెందగా తండ్రి మహదేవరెడ్డికి తీవ్ర గాయాలయ్యాయి. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి కార్తీక్ టెలిఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. కార్తీక్.
ఎస్ భోగి, ఏదైతే శ్రీకాళహస్తిలో వైసీపీ నేతగా ఉన్నటువంటి చెవిరెడ్డి మధుసూదన్ రెడ్డి ఇంటి మీద గుర్తు తెలియని దుండగులు దాడి చేయడం కూడా జరిగింది. అయితే ఈ దాడిలో ఆ సమయంలో ఇద్దరు ఇంట్లో తల్లిదండ్రులు మాత్రమే ఉన్నారు. తల్లి జయమ్మతో పాటు మహాదేవరెడ్డి మాత్రమే ఉన్నారు. అయితే తీవ్రంగా గాయపరిచినటువంటి నేపథ్యంలో తల్లి జయమ్మ మాత్రం అక్కడికక్కడికే చనిపోవడం కూడా జరిగింది. అయితే తండ్రి పరిస్థితి విషమంగా ఉండడంతో ఆయన హుటాహుటిన స్థానిక ప్రభుత్వ ఆసుపత్రికి కూడా తరలించడం కూడా జరిగింది. అయితే ఇది రాజకీయ కారణంతో జరిగిందా లేదంటే ఎవరైనా దొంగతనం కోసం వచ్చినటువంటి వాళ్ళు చేశారన్న అనుమానాల కోణంలో కూడా పోలీసుల విచారణ అయితే కొనసాగుతుంది. అయితే తొలినాళ్ళ నుంచి కూడా వైసీపీలో చాలా యాక్టివ్ గా కూడా మధుసూదన్ రెడ్డి ఉన్నారు. అందులో భాగంగానే ఎవరైనా ప్రత్యర్థులు అతని మీద అతని కోసం వెళ్లి దాడి చేసినటువంటి క్రమంలో వారు లేకపోవడం కారణంగా వారి కుటుంబ సభ్యుల మీద దాడులు చేశారా అనేటువంటి అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఈ ఘటన మీద ఇప్పటికే కూడా జిల్లా వైసీపీ నేతలు కూడా చాలా సీరియస్ గా రియాక్ట్ అయ్యారు. బొమ్మ కరుణాకర్ రెడ్డి కూడా ఏదైతే గాయపడి చికిత్స పొందుతున్నటువంటి మధుసూదన్ రెడ్డి తండ్రిని చూడటానికి కూడా కొద్దిసేపటి క్రితమే Tirupati నుంచి కూడా బయలుదేరడం కూడా జరిగింది. అయితే ఇది రాజకీయంగా కూడా తీవ్ర కలకలం రేపుతుంది. నగరం నడిబొడ్డులో ఇంట్లో ఉన్నటువంటి వారి తల్లిదండ్రులను దాడి చేసి ఈ విధంగా తల్లిని హత్య చేయడంపై మాత్రం తీవ్ర ఆగ్రహాన్ని వైసీపీ శ్రేణులు అయితే వ్యక్తం చేస్తున్నాయి. అయితే పోలీసులు మాత్రం ఇది దొంగతనం కోణంలోనూ మరోవైపు రాజకీయ కోణంలో జరిగిందనే దాని మీద కూడా పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తున్నారు.
Thank you Karthik.